బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. కౌశిక్ రెడ్డి ఒక కేసు విషయమై ఫిర్యాదు చేయడానికి వెళ్ళగా అక్కడ పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి అయితే కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందుకు సంబంధించి హరి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనే ఒక ప్రచారం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీశ్ రావు అయితే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళారు. సో అక్కడికి వెళ్ళగానే హరీష్ రావును అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం హరీష్ రావును గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ తరలిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. కాసేపట్లో కౌశిక్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మరోపక్క హరీష్ రావుపై అయితే పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది. సో గత ఎన్నికల సందర్భంగా తన ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ అయితే పంజాగుట్ట పిఎస్లో Police కంప్లైంట్ చేశారు. సో నా ఫోన్ ట్యాపింగ్ చేశారు, నన్ను వేధించారు, తన నా కుటుంబ సభ్యుల్ని కూడా బెదిరించారని చెప్పేసి అయితే ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు హరీశ్ రావు కూడా ఈ కేసును కొట్టివేయాలని చెప్పేసి అయితే హైకోర్టుకు వెళ్ళారు. ప్రస్తుతం ఈ కేసు అయితే హైకోర్టులో ఉంది. ఈ నేపథ్యంలోనే కౌశిక్ రెడ్డి వ్యవహారం అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో హాట్ టాపిక్గా మారింది. కౌశిక్ రెడ్డి కొంచెం చాలా అంటే అగ్రెసివ్గా వెళ్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. గతంలో కూడా అరికపూడి గాంధీకి సంబంధించి కూడా సవాలు ప్రతి సవాళ్ళు ఎదురయ్యాయి. అప్పుడు కూడా కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సో కౌశిక్ రెడ్డి పిల్ల చేష్టలు చేస్తున్నారని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు కౌశిక్ రెడ్డి అరెస్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారు, ఒకవేళ కౌశిక్ రెడ్డి ఇదే కేసులో అరెస్ట్ చేస్తారా, ఇంకేమైనా కేసులు ఫైల్ చేస్తారని చెప్పేసి అయితే మనం చూడాల్సిన అవసరం అవుతుంది.